మన Tollywood young and talented hero sensational star Vijay Deverakonda హీరోగా ప్రస్తుతం దర్శకుడు గౌతమ్ తిన్ననూరి కాంబినేషన్లో చేస్తున్న సాలిడ్ ప్రాజెక్ట్ అందరికీ తెలిసిందే. మరి ఈ చిత్రం విజయ్ కెరీర్లో పన్నెండవ సినిమాగా తెరకెక్కిస్తుండగా మొదటి నుంచి కూడా ఈ సినిమా పట్ల మంచి బజ్ ఉంది. ఇక ఈ సినిమా విషయానికి వస్తే ఇటీవల వచ్చిన కొన్ని లీక్స్ తో సోషల్ మీడియా షేక్ అయింది. దీనికి కారణం ఈ సినిమాకి విజయ్ ప్రిపేర్ చేసిన కొత్త లుక్ కాగా ఆ లీక్ తో మేకర్స్ వెంటనే ఓ అఫీషియల్ గా అప్డేట్ ఇస్తున్నట్లు ఫిక్స్ చేశారు. మరి ఫైనల్ గా ఇప్పుడు ఆ లుక్ తో Vijay solid first look poster ని రిలీజ్ చేశారు. ఇందులో విజయ్ మాస్ అండ్ రగ్గుడ్ గా కనిపిస్తుండగా వర్షంలో ఫైట్ సీక్వెన్స్ లో ఏదో బాధతో గట్టిగా అరుస్తున్నట్లుగా కనిపిస్తున్నాడు. అలాగే ఈ పోస్టర్ తోనే మేకర్స్ రిలీజ్ డేట్ పై కూడా బిగ్ అప్డేట్ అందించారు. ఈ చిత్రాన్ని వచ్చే ఏడాది మార్చ్ ఇరవై ఎనిమిదిన రిలీజ్ కి ఫిక్స్ చేస్తున్నట్లుగా అనౌన్స్ చేశారు. మరి ఫస్ట్ లుక్ రిలీజ్ డేట్ సహా మూడో ట్రీట్ పై కూడా దీనిలో మేకర్స్ అప్డేట్ అందించారు. ఈ ఆగస్టులోనే సినిమా తాలూకా టైటిల్ ఏంటి అనేది కూడా రివీల్ చేస్తున్నట్లుగా ఫిక్స్ చేశారు. ఇక ఆ టైటిల్ ఏంటి, ఎప్పుడు వస్తుందనేది ఈ నెలలోనే క్లారిటీ రానుంది. ఇక ఈ చిత్రానికి అనిరుద్ సంగీతం అందిస్తుండగా Sithara entertainments, Fortune four cinemas వారు నిర్మాణం వహిస్తున్నారు.